Welcome to Ismart Salomi. Karthika Deepam కథలోకి ఏదైనా కొత్త క్యారెక్టర్లు వచ్చాయంటే ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్కి ఆ క్యారెక్టర్లకి ఖచ్చితంగా సంబంధం ఉండనే ఉంటుంది. ఇప్పుడు ఈ కిడ్నాప్ కథాంశంలోకి కొత్తగా వచ్చిన క్యారెక్టర్లకు శౌర్య ప్రాణాలకు లింక్ ఉండే ఉంటుంది. అదేంటో ఈ కథనంలో చూద్దాం. అసలు ముందసలు కథలో ఏం జరిగిందో చూద్దాం. శౌర్య కళ్ళు తిరిగి పడిపోవడంతో వెంటనే శౌర్యను కార్తీక్ ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. అక్కడ డాక్టర్ శౌర్యకి ఆపరేషన్ చేయాలని చెప్పడం, మొత్తం అన్ని ఖర్చులు కలిపి యాభై లక్షల దాకా అవుతుందని తేల్చేయడం, ఆ డబ్బు సంపాదించడం కోసం కార్తీక్ స్నేహితుడిని వేడుకోవడం, అది చూసిన కాశీ ఏం జరిగింది బావా అని కార్తీక్ని ఆరా తీయడం అంతా తెలిసిందే. అయితే కాశీకి కార్తీక్ నిజం చెప్తాడు. దాంతో శౌర్యను ఆసుపత్రిలో జాయిన్ చేయడానికి ఐదు లక్షల సహాయం చేస్తానని కాశీ అంటాడు. కార్తీక్ అందుకు ఒప్పుకుని ఐదు లక్షలు తీసుకుని శౌర్యని ఆసుపత్రిలో జాయిన్ చేపిస్తాడు. ఇలా ఉండగా కార్తీక్ శౌర్యను తన మాట వినేలా చేసుకోవడానికి, దీపను శౌర్య ఆరోగ్య విషయంలో మభ్యపెట్టడానికి తన ప్రాణదాత చిన్ననాటి దీప లాకెట్ని శౌర్యకి లంచంగా ఇస్తాడు. దాంతో కార్తీక్ దీప ముందు శౌర్య ఆరోగ్య విషయంలో కానీ ఆసుపత్రి డాక్టర్స్ విషయంలో కానీ కార్తీక్ ఏం అబద్ధం చెప్పినా సరే శౌర్య అవును అనే అంటుంది దీప ముందు. ఇక శౌర్యకు ఆరోగ్యం బాలేదు, వారం రోజులు ఆసుపత్రిలో ఉంచాలి, ఆపరేషన్ చేయించాలి అనే నిజాన్ని దీప దగ్గర దాచిపెట్టిన కార్తీక్ తెలివిగా ఒక అబద్ధం చెప్తాడు. అదేంటంటే, ఇందాక నా స్నేహితుడిని ఒకడిని కలవడానికి వెళ్ళాను. వాడు భార్యతో పాటు బెంగళూరు వెళ్తాడంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాప వాళ్ళ అమ్మ మాత్రమే ఉంటారట. తన కూతురికి సాయంగా మన శౌర్యను వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచమని నన్ను అడిగాడు. నువ్వు నా మాట కాదనవన్న నమ్మకంతో సరేనని మాటిచ్చాను. వారం రోజులు మన శౌర్య వాళ్ళింటికి వెళ్తుంది. మన శౌర్య అక్కడ ఎలా ఉంటుందోనని భయపడాల్సిన పని లేదు. వాళ్ళు కోటీశ్వరులు దీప, ఇంటి నిండా పనివాళ్లే ఉంటారు అంటాడు కార్తీక్. దీపకు అనుమానం రాకుండా శౌర్యతో కూడా చెప్పిస్తాడు కార్తీక్. ఏం శౌర్య, వారం రోజులు అక్కడే ఉండడం నీకు ఇబ్బంది లేదు కదా, చెప్పు అమ్మకి అంటాడు కార్తీక్ శౌర్యతో. దాంతో శౌర్య మనసులో, నాన్న తను ఏం చెప్పినా సరే అవుననమన్నాడు కదా, అమ్మకు తెలియకూడదు అన్నాడు కదా, వారం రోజులే కదా అమ్మ నేను ఉంటాలే అంటుంది దీపతో శౌర్య. దాంతో దీప అందుకు ఒప్పుకుంటుంది. కానీ మన శౌర్యని వారం రోజులు చూడకుండా ఎలా ఉండగలం కార్తీక్ బాబు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చా అంటుంది కాస్త కంగారు పడుతూ. ఆ కావాలన్నప్పుడు వెళ్ళి చూడొచ్చు దీప అంటూ మరో అబద్ధం చెప్పి కవర్ చేస్తాడు కార్తీక్. ఈ క్రమంలోనే దీప చేసిన ఒక మంచి సాయం రేపు శౌర్య ప్రాణాలను కాపాడబోతుందా అంటే నిజమనే అనిపిస్తుంది. నేటి కథనంలో కొన్ని కొత్త క్యారెక్టర్స్, ఒక కొత్త కథ, ఒక ప్రత్యేకమైన సీన్ ఆకట్టుకుంటుంది.
అయితే దర్శకుడు కాపుగంటి త్వరలో ఈ ప్రత్యేకమైన సీన్కు దీప కథకు ముడిపెట్టే అవకాశం లేకపోలేదు. కార్తీక్కి కాశీ సాయం చేయడంతో ప్రస్తుతానికి శౌర్యను ఆసుపత్రిలో జాయిన్ చేస్తాడు. అయితే ఆపరేషన్ సమయంలో కానీ ఆ తరువాత అయ్యే ఖర్చుల విషయంలో సమస్యలు ఎదురవుతున్నాయి. కార్తీక్ ఎన్ని చోట్లకు తిరిగినా సరే కార్తీక్కి అప్పు అనేది దొరకడం లేదు. అయితే మొన్న కనిపించిన కొత్త క్యారెక్టర్స్లో ఎవరో ఒకరికి ఎంట్రీ ఉండబోతుంది. అదెలానో ఈ వీడియోలో చూద్దాం. శౌర్య ఆరోగ్యం గురించి డాక్టర్ ఏమన్నారు బాబు అనగానే కార్తీక్ తడుబాటు గురించి ఆలోచించుకుంటూ నడుస్తూ ఉంటుంది. ఇంతలో కాస్త దూరం నుంచి ఇద్దరు రౌడీలు ఒక బాబుని పట్టుకుని పరుగులు తీస్తూ ఉంటారు. ఆ రౌడీలు వెనుక ఇద్దరు దంపతులు మా బాబును మాకు ఇచ్చేయండి ప్లీజ్ అంటూ ఏడ్చుకుంటూ వెంటబడతారు. అయినా రౌడీలు బాబును వదిలిపెట్టకుండా కారు ఎక్కబోతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే దీప వాళ్ళను చూస్తుంది. ఒక రౌడీ చేతిని కారు తలుపు మధ్యలో నలిపి ఆ నొప్పితో బాధపడేలోపు వాణ్ణి చితక్ కొడుతుంది. మరొకడి కళ్ళల్లో కారం కొట్టి వాణ్ణి కూడా కొడుతుంది. అలా దీప ఆ ఇద్దరు రౌడీల కళ్ళల్లోనూ కారం కొట్టి వాళ్ళను చితక్కొట్టి బాబును కాపాడుతుంది. ఆ రౌడీలు కారు ఎక్కి పారిపోతారు. ఇంతలో ఆ దంపతులు వెనుకే పరుగున వస్తారు. ఆ చుట్టూ కొంతమంది జనాలు కూడా మూగుతారు. వెంటనే ఆ దంపతులు దీప చేతుల్లోంచి తమ బాబును తీసుకుని దీపకు దండం పెట్టి కృతజ్ఞతలు చెబుతారు. మాకు కోట్ల ఆస్తి ఉంది, ఒక్కగాను ఒక్క కొడుకు లేక లేక పుట్టాడు. వీణ్ణి లేకుండా చేసి ఆస్తి మొత్తం సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. మా సొంత వాళ్లే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు. అమ్మ మా బిడ్డను కాపాడి చాలా గొప్ప సహాయం చేశారు. మీకేం కావాలో చెప్పండి అంటారు ఆ దంపతులు దీపతో. అయ్యో నాకేం అవసరం లేదండి, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంది చూసి ఆపాను అంతే. నాకు ఇంత వయస్సు కూతురు ఉంది, పిల్లల విలువ నాకు తెలుసు అంటూ దీప వాళ్ళకి నమస్కారం చేసి బాబు జాగ్రత్త అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి బయలుదేరుతుంది. బహుశా ఈ దంపతుల్లో ఒకరు డాక్టర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. శౌర్య ఆపరేషన్ సమయంలో ఈ దంపతుల్లో ఒకరు ఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే శౌర్య దీప కూతురని తెలియాలంటే దీపకు నిజం తెలియాలి. శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి తెలియాలి. అలా తెలిస్తేనే దీప ఆసుపత్రికి వస్తుంది. ఆసుపత్రిలో ఈ దంపతుల వల్ల సాయం దొరుకుతుంది. మొత్తానికి ఈ దంపతులు దీపకు సాయం చేయడం మాత్రం పక్కా. అది ఎప్పుడు ఎలా అనేది చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.